కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రాజలక్ష్మి సమేత భవన్ నారాయణ స్వామి దేవాలయంలో మాఘమాసం మూడు ఆదివారం స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీ రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామికి పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయ ఈవో రాపాక శ్రీనివాసులు మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొంటున్నారని, దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్గ మధ్యలో పాలు, నీళ్లు, బిస్కెట్లు అందజేయడం జరుగుతుందని, అదేవిధంగా దాతల సహకారంతో ముత్యాల సతీష్ సహకారంతో మధ్యాహ్నం ఇరవై వేల మందికి భక్తులకు అన్నదానం చేశామని అన్నారు. కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావన్ నారాయణ స్వామి దేవాలయంలో మాఘమాసం మూడో ఆదివారం స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీ రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రాపాక శ్రీనివాసులు మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొంటున్నారని, దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్గ మధ్యలో పాలు, నీళ్లు, బిస్కెట్లు అందజేయడం జరుగుతుందని, అదేవిధంగా దాతల సహకారంతో ముత్యాల సతీష్ సహకారంతో మధ్యాహ్నం ఇరవై వేల మందికి భక్తులు అన్నదానం చేశారు. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసింది.
సహకారంతో శ్రీయుత దేవాదాయ శాఖ కమిషనర్ వారి యొక్క ఆదేశాల మేరకు, మా ప్రాంతీయ సమితి కమిషనర్ డిసిడిఓ గారు, మా డిపార్ట్మెంట్ లో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్ లో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు ఉచిత దర్శనం యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు ఎవరికి అనుకూలంగా వారు వెళ్లే విధంగా దర్శనం ఏర్పాటు చేస్తాం. దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా మార్గ మధ్యలో మంచినీరు, పాలు, బిస్కెట్లు అన్ని ఏర్పాటు చేయడం అనేది. మధ్యాహ్నం కూడా సుమారు దాతల సహకారంతో, ముత్యాల సతీష్ గారు వారి ఆర్థిక సహకారంతో సుమారుగా ఒక ఇరవై వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీ భావనారాయణ స్వామి నమో నమః.
అష్టోశతం లోకే మమ క్షేత్రాన్ని నారద తేషాం సర్పవరక్షేత్రే యవమాత్రాధికం ఫలం. భావనారాయణ శ్రీమాన్ ఆరూఢ పదగేశ్వర ఆవిర్భవమనయే నారదాయ మహాత్మనే. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మనాయకుడైనటువంటి జగత్ కళ్యాణ చక్రవర్తి అయిన శ్రీ భావనారాయణ స్వామి వారు ఈ మాఘమాసంలో వెలిస వెలిసినట్టుగా స్థల పురాణం. మాఘమాసంతో కూడిన మఘ నక్షత్రం కూడినటువంటి సూర్యుడితో కూడిన సూర్యుడు మఘ నక్షత్రంలో సంచరిస్తున్న సమయాన్ని ఉత్తరాయణ పొందిన కాలంగా ఈ మాఘమాసంలో విష్ణు ఆరాధన అలాగే సూర్య ఆరాధన విశిష్టంగా చెప్పబడింది. అట్లాగే ఈ మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాలు కూడా విశిష్టంగా ఉంట ఆరాధన చేయడం వల్ల ఆరోగ్య ప్రాప్తి, భావ సంకల్పము నెరవేరుతాయని స్వామివారి యొక్క స్థల పురాణం. అట్లానే ఈ యొక్క ఆలయం దర్శించడం ద్వారా నూట ఎనిమిది ఆలయం దర్శించిన స్థల ఆ విశిష్టత కంటే అధికమైన ఫలాన్ని ఇస్తారు స్వామివారు. అంటే స్వామివారి క్షేత్ర మహత్యంలో ఉంది యవమాత్రాధికం అధిక ఫలం. అంటే నూట ఎనిమిది వైష్ణవ క్షేత్ర దర్శించడం ఫలితం కన్నా అంటే ఆవగింజంత ఫలితాన్ని స్వామి ఎక్కువ ఇస్తాడట. అందరూ కూడా కోరుకునేది అటువంటిదే కదా.
ఎ- ఎటువంటి ఫలితం కన్నా కొంచెం ఫలితం ఎక్కువ కావాలని కోరుకుంటారు స్వామి అందరూ కూడా. అది ఆ అధిక ఫలాన్ని మన భావన ఇస్తుంటారు అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని దర్శించి, ఈ యొక్క నాలుగు ఆదివారాలు కూడా స్వామివారి దర్శనం చేసుకుని, ఈ రోజు మూడో ఆదివారం అంటే స్వామివారి ఒక గరుడ వాహనం, అంటే ఇక్కడ వైకుంఠంలో స్వామివారు గరుడ వాహనమే ఉంటారట. అట్లానే ఈ భూలోకంలో అర్చామూర్తిగా మన పాతాళ భావన స్వామి వెలిసి ఉన్నారు. అదే మాసం మాఘమాసం మూడో ఆదివారం అంటే మూడో ఈ ఈ రోజు స్వామివారి యొక్క ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటున్నాం అన్నమాట. అది ఈ యొక్క దర్శనాన్ని చేయడం వల్ల భావ సంకల్పం నెరవేరుతుంది. అట్లనే ధర్మబద్ధమైన కోరికలు కూడా నెరవేరుతుంటాయి. అదే స్వామివారి యొక్క విశిష్టత, వాళ్ళ యొక్క ప్రాచీనమైన విశిష్ట గాథ. అట్లానే నాలుగో ఆదివారం మహాశివరాత్రి, అంటే మహాశివరాత్రి శివుడికి సంబంధించినది, అట్లానే ఆదివారం విష్ణువుకి సంబంధించినది. కాబట్టి శివభేదుల యొక్క శివభేదం లేకుండా స్వామివారి యొక్క ఆలయం దర్శించ దర్శిస్తే కనుక విశిష్టమైన అనుగ్రహం ఉంటుందని స్థల పురాణం. ఓ నమో శ్రీ భావనారాయణాయ.